ప్రార్థన చేసుకుందాము. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడైన మా దేవ, మీకు స్తోత్రాలు. మీ దాసుడు ద్వారా ఈరోజు ప్రభా మరి సంఘ ప్రార్థన కొరకు కావలసినటువంటి వాక్యం ద్వారా మీరు మాట్లాడండి, సహాయం చేయండి, కృప చూపించండి. మీ స్వరం వినిపింపచేయాల్సి మనవి చేస్తూ, మేము కూడా ప్రార్థన కొరకు మమ్మల్ని సిద్ధపరచవలసి మనవి చేస్తూ ప్రభా మీ చిత్తాన్ని నెరవేర్చవలసి యేసు నామమున ప్రార్థించి అడిగి వేడుచున్నాం తండ్రి.
ప్రభు అయిన యేసు క్రీస్తు పేరట మీకు అందరికీ శుభాభివందనాలు. ఈ సాయంకాలం వేళ పరిశుద్ధ గ్రంథంలో నుంచి కొన్ని మాటలు చదివి వాటి ప్రకారం మనము ప్రార్థన చేయడానికి ప్రయత్నిస్తాం. కీర్తనల గ్రంథము కీర్తనల గ్రంథము రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనం. కీర్తనల గ్రంథము రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనం. తీసిన వాళ్ళు ఒకరు చదవండి స్పష్టంగా బిగ్గరగా.
చాలు, బైబిల్ చదవండి.
నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగాను,
నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు సొత్తుగాను ఇచ్చెదను.
భూమిని దిగంతముల వరకు సొత్తుగాను ఇచ్చెదను.
ఒక్క నిమిషం ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోక తండ్రి, మహోన్నతుడా, మహాగణ తండ్రి, పరిశుద్ధుడు నాయన తండ్రి, మీ సన్నిధిలో నిలబడడానికి కొంత మాత్రం అర్హత లేని అల్పుడను, పనికి మాలిన వాడను, బుద్ధిహీనుడని ఒప్పుకొని తండ్రి ప్రభువా, యేసయ్య తండ్రి ప్రభువా, నా హృదయం, నా మనస్సును, నా అంతరంగమునంతా ఖాళీ చేసి తండ్రి ప్రభువా, పరిశుద్ధ ఆత్మదేవుని తండ్రి ప్రభువా నింపుదల దయచేసి తండ్రి ప్రభువా, తండ్రి నన్ను నేను మీ చేతిలో అప్పగించుకుంటున్నాను తండ్రి ప్రభువా, నీ సిలువ చాటున మరుగుపరిచి తండ్రి ప్రభువా మీరే మాట్లాడమని తండ్రి ప్రభువా మీరే అధ్యక్షత వహించమని యేసయ్య తండ్రి ప్రభువా మీ ప్రజలతో తండ్రి ప్రభువా యేసయ్య మీరే తండ్రి ప్రభువా మాట్లాడవలసిందిగా ప్రార్థిస్తూ వస్తున్నాను తండ్రి. నన్ను కేవలం నీ నోటికి బూరగా వాడుకోమని తండ్రి ప్రభువా పరిశుద్ధాత్మదేవుని సహాయం అనుగ్రహించమని నన్ను నేను తగ్గించుకుంటూ మీ కృపను హెచ్చిస్తూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామములోని ప్రార్థించి బతిమలాడి వేడుకుంటున్నాం మా తండ్రి, ఆమేన్.
ఆమేన్. ఏయ్ కుత్తర గుండు.
నన్ను అడుగుము, నన్ను అడుగుము,
నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు సొత్తుగాను ఇచ్చెదను.
జనములను నీకు స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు సొత్తుగాను ఇచ్చెదను. కాబట్టి ప్రభువును మనము అడిగినట్లయితే ఆయన మనకు ఆయన ఆజ్ఞలను, ఆయన యొక్క కట్టడలను, విధులను అనుసరించి నడుచుకునేటటువంటి వారి విషయమై నన్ను అడుగుము, నీకు ఏది అవసరమున్నదో అది దేవునికి ముందే తెలుసు కాబట్టి అడుగుమని దేవుడు చెప్తా వస్తున్నాడు. కాబట్టి ఈ సందర్భమును మనము చూసినట్టయితే యేసుక్రీస్తు ప్రభువును ప్రభు విషయమై ఈ సందర్భము జ్ఞాపకము చేసుకుంటున్నాం. యేసు ప్రభు విషయమై యేసు ప్రభు ఈ వాక్యములో మనకు యేసు ప్రభువును దేవుడైన యెహోవా ఏమంటున్నాడంటే, నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగాను ఆ బూదిగంతముల బూదిగంతముల వరకు సొత్తుగాను ఇచ్చేదను.
భూమిని దిగంతముల భూదిగంతముల వరకు సొత్తుగాను ఇచ్చెదను.
కాబట్టి ఆ చూసినట్టయితే మనము కీర్తనల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం,
భూదిగంతముల నివాసులందరూ
బూదిగంతముల నివాసులందరూ జ్ఞాపకము చేసుకొని యెహోవా తట్టు తిరిగెదరు,
జ్ఞాపకం చేసుకొని యెహోవా తట్టు తిరిగెదరు. అన్యజనుల వంశస్థులందరూ
అన్యజనుల వంశస్థులందరూ
నీ సన్నిధిని నమస్కారం చేసెదరు.
నీ సన్నిధిని నమస్కారము చేసెదరు. కాబట్టి యెహోవా తట్టు తిరిగెదరు. అన్యజనులందరూ కూడా ఎవరి తట్టు తిరుగుతారంట? యెహోవా తట్టు తిరిగెదరు. కాబట్టి యెహోవా దేవుడైనటువంటి సర్వాధికారి అయిన దేవుడు తన ప్రియకుమారుడైన యేసుక్రీస్తును ఈ లోకానికి పంపించి లోక పాపములన్నీ ఆయన పైన మోపి పాపము విషయమై మరణించి పాతిపెట్టబడి తిరిగి మూడవ దినమున లేవడం ద్వారా ఆయనకు పరలోకమందును భూమి మీదను సర్వాధికారము అనుగ్రహించబడది. కాబట్టి యెహోవా తట్టు అందరూ కూడా తిరగవలసినటువంటి దినం ఒకటి తటస్థించబోతుంది అని తెలియజేస్తా ఉన్నాడు. కీర్తన అరవై ఐదు రెండవ వచనం. కీర్తనలు అరవై ఐదు రెండవ వచనం.
ప్రార్థన ఆలకించువాడా,
ప్రార్థన ఆలకించువాడా,
సర్వశరీరులు నీ యొద్దకు వచ్చెదరు.
ఆ చూసినావా, ప్రార్థన ఆలకించువాడా. ప్రార్థన చేస్తే ఆయన ఆలకిస్తాడంట. ఏమని ప్రార్థన చేస్తున్నారని చెప్పేసి ఆయన చెవియొగ్గి ఆలకించేటటువంటి దేవుడు. కాబట్టి ఆ సర్వ శరీరులు నీ యొద్దకు వచ్చెదరు.
ఎవరైనాను భూమిపైన నివసించినటువంటి ప్రజలందరూ కూడా వారు ఎవరైనాను ఆయన యొద్దకు ఆయన ఎదుట మోకాళ్ళు వంచక తప్పదు అని ఈ సందర్భము తెలియజేస్తా ఉంది. కాబట్టి ఆ విషయమై మనము ప్రార్థన చేయవలసినటువంటి వారమై ఉన్నాం. ఇంకా కీర్తన డెబ్బై రెండు ఎనిమిదవ వచనం. కీర్తన డెబ్బై రెండు, ఆ సముద్రము నుండి సముద్రం వరకు యూఫ్రటీసు నది మొదలుకొని బూదిగంతముల వరకు.
సముద్రము నుండి సముద్రం వరకు, సముద్రము నుండి సముద్రము వరకు, యూఫ్రటీస్ నది మొదలుకొని భూదిగంతముల వరకు అతడు రాజ్యం చేయును.
ఆ చూసినావా, అతడు రాజ్యం చేయును. ఎవరు చేస్తారు రాజ్యము? ఎవరు ఇప్పుడు చేస్తున్నది? ఇప్పుడు ఎవరు ఈ రాజ్యము? తండ్రి అయిన దేవుడు యెహోవా దేవుడు రాజ్యం చేస్తా ఉన్నాడు. బూదిగంతముల నివాసులందరినీ కూడా ఆయన చూస్తున్నాడు, పరిపాలిస్తున్నాడు. కాబట్టి ఈ భూమిపైకి యేసుక్రీస్తు ప్రభు రెండవ రాకడలో వచ్చి ఆయన యందు విశ్వాసం ఉంచినటువంటి వారిని మధ్యాకాశంలో ఆకి ఆ దూతల ద్వారా సమకూర్చబడి తరువాత ఆయన ఈ భూమిపైకి వచ్చి ఆయన వెయ్యి సంవత్సరాలు పరిపాలన చేస్తాడు, సముద్రం మొదలుకొని సముద్రం వరకు. కాబట్టి ఆగా ఆ యొక్క రాజ్యము ఆయనది. ఆ రాజ్యములోనికి ప్రవేశించాలి అన్నమాట. ఆయన రాజ్యములోనికి ప్రవేశించాలి మనం. అది శాశ్వతమైనటువంటి రాజ్యం. కీర్తన ఎనభై తొమ్మిది ఇరవై ఏడవ వచనం. కీర్తన ఎనభై తొమ్మిది.
కావున కావున నేను అతని నా జ్యేష్ఠ కుమారునిగా చేయుదును,
కావున నేను అతని నా జ్యేష్ఠ కుమారునిగా చేయుదును, భూరాజులలో ఆ అత్యున్నతునిగా నియమించెదను.
భూరాజులలో అత్యున్నతునిగా నిలిచెదను.
ఆయన జ్యేష్ఠ కుమారుడు. ఎవరు? యేసుక్రీస్తు ప్రభు ఆయన జ్యేష్ఠ కుమారుడు. కాబట్టి ఆ అపొస్తలుడైన పౌలు కూడా చెప్తాడనమాట, మన అందరిలో ఆయన జ్యేష్ఠుడగునట్లు ఆయనను ఆ పాపముల నిమి పాపములు క్షమించడం కోసం ఆయనను ఈ లోకమునకు పంపెనని అపొస్తలుడైన పౌలు కూడా జ్ఞాపకం చేస్తాడు. కాబట్టి ఆయన జ్యేష్ఠుడు. కాబట్టి ఆ దానియేలు గ్రంథము ఏడవ అధ్యాయం పద్నాలుగవ వచనం. దానియేలు గ్రంథము,
సకల జనులను
సకల జనులను ఆ రాష్ట్రములను ఆయా భాషలు మాట్లాడువారును ఆయనను సేవించినట్లు ప్రభుత్వమును మహిమయు ఆధిపత్యమును ఆయనకి ఇయ్యబడెను.
రాష్ట్రములను రాష్ట్రములను ఆయా భాషలు మాట్లాడువారును ఆయనను సేవించినట్లు ప్రభుత్వమును మహిమయు ఆధిపత్యమును ఆయనకి ఇయ్యబడెను.
చూసినావా, దానియేలుకు కలిగినటువంటి దర్శనంలో కూడా ఆయన అగ్నిజ్వాలల వంటి నేత్రములు కలిగినటువంటి వాడు ఆయన ఎదుట ప్రత్యక్షమై ఆయనకు ఏమేమి ఇవ్వబడుతున్నాయి అనేది దానియేలు స్పష్టంగా దర్శనంలో చూస్తా ఉన్నాడు. ఏమేమి ఇవ్వబడుతున్నాయి అంటే ఆయనకు
సకల జనులను
సకల జనులు, ఇంకా
రాష్ట్రములు
రాష్ట్రములు
రాష్ట్రములలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా, ఇంకా ఎవరంట
ఆయా భాష మాట్లాడువారు.
ఆయా భాషలు మాట్లాడు.
ఆయా భాషలు మాట్లాడువారు. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి ప్రజలందరూ కూడా దానియేలు ఇప్పుడు ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆయా భాషలు మాట్లాడేవారు. అనేక రకాలుగా భాషలు మాట్లాడేటువంటి ప్రజలందరూ కూడా యేసుక్రీస్తు ప్రభు దేవుడని నమ్మి విశ్వసించి ఆయనను సేవిస్తూ ఉన్నారు. కాబట్టి ఆయా భాషలు మాట్లాడే ప్రజలందరూ కూడా ఆయన సన్నిధికి రావలసిన వారై ఉన్నారు అని దానియేలుకు యేసు ప్రభు రాకముందే దర్శనం కలిగింది. యేసు ప్రభు భూలో భూమి మీదకి మానవ రూపము ధరించి రాకముందే దానియేలుకు దర్శనం కలిగింది. ఎప్పుడు దర్శనం కలిగింది ఇది అంటే ఆయన బబులోను చెరలో ఉన్నప్పుడు. బబులోను రాజ్యానికి ఇశ్రాయేలు ప్రజలను డెబ్బై సంవత్సరాలు ఆ దాస్యానికి అప్పగించినాడు దేవుడు. ఎందుకంటే ఈ ఇశ్రాయేలు ప్రజలు యెహోవా దేవుని ఆరాధించడము మానివేసి వారందరూ కూడా విగ్రహాలను, చుట్టుపక్కల ఉన్నటువంటి దేశాల ప్రజల యొక్క విగ్రహాలను పెట్టుకొని వాళ్ళు పూజిస్తున్నారు. కాబట్టి దేవునికి కోపం వచ్చి వారు ఇశ్రాయేలు ప్రజలు డెబ్బది సబ్బాతు దినములను పాటించలేదు. ఎన్నంట? డెబ్బది సబ్బాతు దినములను వారు మర్చిపోయినారు, పాటించలేరు. కాబట్టి ఆ డెబ్బది సబ్బాతు దినాలకు సంబంధించి డెబ్బది సంవత్సరాలు బబులోను దేశానికి, బబులోను దేశం అంటే ఇప్పుడు ఉన్నటువంటి ఇరాన్, ఇరాక్. కాబట్టి ఇప్పుడు ఇరాన్ ఇరాక్గా విడిపోయినటువంటి ఆ దేశము అప్పుడు బబులోను దేశముగా పిలువబడేది. కాబట్టి ఆ దేశానికి వారిని అప్పగించడం జరిగిందనమాట. డెబ్బై సంవత్సరాల కాలంలో చివరి చివరి కాలంలో దానియేలు ఈ దర్శనం చూస్తూ ఉన్నాడు. ఎవరు కనబడుతూ ఉన్నారు అక్కడ? అగ్నిజ్వాలలతో ఉన్నటువంటి ఆ వ్యక్తి, అగ్నిజ్వాల నేత్రములు కలిగినటువంటి వ్యక్తి. కాబట్టి ఆ యేసుక్రీస్తు ప్రభు గురించి దానియేలుకు దర్శనము కలిగిందనమాట. కాబట్టి అటువంటి రాజ్యము ఏ ఎప్పుడుంటే ఎట్లుంటుందంట అది? శాశ్వతమైన రాజ్యము ఉందా అక్కడ? శాశ్వతమైన రాజ్యం అని,
ఆయన ప్రభుత్వము శాశ్వతమైనది.
శాశ్వతమైన రాజ్యం అది. ఆ శాశ్వతమైనటువంటి రాజ్యాన్ని పరిపాలించేటటువంటి వాడు. కాబట్టి ఇశ్రాయేలు ప్రజలు ఏ దేవుడైనటువంటి యెహోవా దేవుని ఆరాధించడం మానివేసి విగ్రహాలను పెట్టుకొని ఆరాధించినారు. కాబట్టి ఆ అందుకు శిక్షగా వారిని బబులోను దేశానికి అప్పగించినాడు. కాబట్టి మరలా డెబ్బై సంవత్సరాలు పూర్తి చేసిన తర్వాత మరలా వారిని ఇశ్రాయేలు దేశానికి తీసుకొని వచ్చినాడు. కాబట్టి మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయము మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయము ముప్పై ఒకటో వచనం నుంచి ముప్పై ఆరో వచనం వరకు.
తన మహిమతో మనుష్య కుమారుడును ఆయనతో కూడా సమస్త దూతలను వచ్చినప్పుడు వచ్చినప్పుడు ఆయన తన మహిమ గల సింహాసనం మీద
తన మహిమతో మనుష్య కుమారుడును ఆయనతో కూడా సమస్త దూతలను వచ్చినప్పుడు ఆ తన మహిమగల సింహాసనం మీద ఆసీనుడై ఉండును.
ఆసీనుడై ఉండును.
ఏ సింహాసనం అంటే అది?
మహిమ గల సింహాసనం.
తన మహిమగల సింహాసనం మీద ఆసీనుడై ఉండును మనుష్య కుమారుడు. ఈ మనుష్య కుమారుడు ఎవరు మరి? యేసుక్రీస్తు ప్రభు అన్నమాట. కాబట్టి ఆయన వచ్చినప్పుడు మహిమగల సింహాసనం మీద ఆసీనుడై ఉండి తీర్పు తీరుస్తాడు అక్కడ. ఏమని తీర్పు తీరుస్తా ఉన్నాడు?
అప్పుడు సమస్త జనములు
అప్పుడు సమస్త జనములు ఆయన ఎదుట పోగు చేయబడును.
ఆయన ఎదుట పోగు చేయబడుదురు. గొల్లవాడు మేకలలో నుండి గొర్రెలను వేరుపరిచినట్లు
గొల్లవాడు ఆ మేకలలో నుండి గొర్రెలను వేరుపరిచినట్లు వారిని వేరుపరిచి
ఆయన వారిని వేరుపరిచి తన కుడివైపున గొర్రెలను
తన కుడివైపున గొర్రెలను
ఎడమవైపున మేకలను నిలవబెట్టును.
ఎడమ వైపున గొర్రెలను మేకలను నిలబెట్టును.
అప్పుడు రాజు తన కుడివైపున ఉన్నవారిని చూచి,
అప్పుడు రాజు తన కుడివైపున ఉన్న వారిని చూచి,
నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారులారా
నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారలారా రండి.
రండి, లోకం పుట్టినది మొదలుకొని
ఆ ఎప్పుడంటే అది లోకం ఎప్పుడైతే పుట్టిందో అప్పుడే సిద్ధపరచబడ్డదంట. ఎవరి కోసము ఆ లోకము? యేసు ప్రభువునందు విశ్వాసం ఉంచినటువంటి వారికి. యేసు ప్రభువునందు విశ్వాసం ఉంచినటువంటి వారికి లోకము పుట్టక మునుపే ఆ పరలోక రాజ్యము ఆ ఏర్పాటు చేయబడ్డది. చదువు. లోకము పుట్టక మునుపు, లోకము పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరిచిన
లోకం పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరిచిన రాజ్యమును మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యమును
ఆ మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యం స్వాతంత్రించుకొనుడి.
స్వతంత్రించుకొనుడి. నేను ఆకలిగొంటిని, మీరు నాకు భోజనం పెట్టితిరి.
నేను ఆకలి కొంటిని, మీరు నాకు భోజనం పెట్టితిరి, దప్పికొంటిని, దాహమిచ్చితిరి, పరదేశినై ఉంటిని, నన్ను చేర్చుకొంటిరి, దిగంబరినై ఉంటిని, నాకు బట్టలు ఇచ్చితిరి, రోగినై ఉంటిని, నన్ను చూడవచ్చితిరి, చెరసాలలో ఉంటిని,
దప్పిగొంటిని, నాకు దాహమిచ్చితిరి. పరదేశినై ఉంటిని, నన్ను చేర్చుకొంటిరి. దిగంబరినై ఉంటిని, నాకు బట్టలిచ్చితిరి. రోగినై ఉంటిని, నన్ను చూడవచ్చితిరి. చెరసాలలో ఉంటిని, నా యొద్దకు వచ్చితిరని చెప్పును.
కాబట్టి ఇవి మనం చేయవలసినటువంటి విధులు. మనము యేసు ప్రభునందు విశ్వాసం ఉంచి యేసు ప్రభుని వెంబడించినటువంటి వాళ్ళు చేయవలసినటువంటి విధులు ఇవి అన్నమాట. కాబట్టి నా స నా యొక్క సహోదరులలో ఒకనికి మీరు ఇలాగ చేయడం వలన అది నాకు చేసినట్టే అంటాడనమాట యేసు ప్రభు చివరిలా. కాబట్టి ఆ మాట చదువు,
అందుకు రాజు నలభై వచనం.
నలభై వచనం.
అందుకు రాజు మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులలో
అందుకు రాజు, ఆ మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరుల్లో ఒకనికి మీరు చేసితిరి గనుక నాకు చేసితిరని.
ఒకనికి మీరు చేసితిరి గనుక నాకు చేసితిరని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని.
ఆ యేసు ప్రభువునందు విశ్వాసముంచినటువంటి అల్పులలో ఒకనికి, యేసు ప్రభువునందు విశ్వాసముంచిన వారికి అయినను అన్యులకైనను ఆకలిగొని ఉన్నటువంటి వారికి ఆహారం పెట్టుటయు, కాబట్టి వస్త్రాలు లేనటువంటి వారికి వస్త్రాలు ఇవ్వడము, ఇవి చేయడం వలన అవి నాకు చేసినట్టే అంటున్నాడు యేసు ప్రభు. కాబట్టి ఈ విధులను ఆచరి ఈ విధులన్నీ కూడా మనము ఆచరించినట్టయితే, మనము చేయగలిగినట్టయితే, ఆ లోకము పుట్టినప్పుడు ఏర్పరచబడినటువంటి ఆ పరలోక రాజ్యము, శాశ్వతమైన రాజ్యములో ప్రవేశించడానికి నీవు నేను యేసు ప్రభు ద్వారా అధికారము పొందగలుగుతాం. కాబట్టి చివరిగా ఒక వచనం చదివి మనము ప్రార్థనలో ప్రవేశిస్తాం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము. ఆ శాశ్వతమైనటువంటి రాజ్యములో ప్రవేశించాలంటే ఈ ఈ విధులు నిర్వహించాలి. తర్వాత ఇంకా ఏమి చేయాలనేది ఈ వచనాలలో మనం చూస్తాం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం నాలుగవ వచనం నుంచి ఏడవ వచనం వరకు.
ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి,
ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి, మీ సహనమును
మరలా చెప్పుదును ఆనందించుడి. మీ సహనమును సకల జనులకు తెలియబడనీయుడి.
సకల జనులకు తెలియబడనీయుడి.
ప్రభు సమీపంగా ఉన్నాడు.
ప్రభువు సమీపముగా ఉన్నాడు.
దేనిని గూర్చి చింతపడకుడి గాని
దేనిని గురించి చింతపడకుడి గాని ప్రతి విషయంలోనూ ప్రార్థనా విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములను దేవునికి తెలియజేయుడి.
ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములను దేవునికి తెలియజేయుడి దేవునికి తెలియజేయుడి. అప్పుడు సమస్త జ్ఞానమును
ప్రతి విషయం అంట, ఏమంట? ప్రతి విషయము, మనకున్నటువంటి ప్రతి సంకటము, ప్రతి ఆపద, ప్రతి బాధ, ప్రతి ఇబ్బంది, ప్రతిదీ, ప్రతి విషయము అని రాయబడ్డదట.
ఏమంటున్నాడు? ప్రతి విషయమంట. ఆయన తండ్రి కాబట్టి ఆయన కుమారుని యొక్క అవసరాలు ఏమేమి ఉన్నాయో ఆ మానవరీత్యా కుమార్ తండ్రి కుమారునికి ఏ విధంగా తీరుస్తాడో మన యొక్క తండ్రి అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు మన అవసరతలన్నీ గుర్తెరిగిన వాడు. ప్రతి విషయము, నీకు ఏ బాధ ఉంది, ఆ ఏమి అవసరం ఉంది, దాని విషయమై ఆయనకు ఏం చేయాలంట? కృతజ్ఞతాపూర్వకముగా ప్రార్థనలు, విన్నపాలు, విజ్ఞాపనలు యేసు ప్రభు పేరట దేవునికి చేయాలంటుండు. ఎవరి పేరట? యేసు ప్రభు పేరటనే. అందుకనే మనం ప్రార్థన చేసినప్పుడు ఏమంటాము? లాస్ట్లో లాస్ట్లో ఏమంటాము? యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి.
యేసునామములో ప్రార్థించి తండ్రి.
తండ్రికి ప్రార్థన చేస్తున్నాము. పేరు ఎవరిది? ఆ యేసు ప్రభు పేరట. యేసు ప్రభు పేరట చేసిన ప్రార్థననే అంగీకరింపబడుతుంది. ఇంకా ఎవరి పేరున ప్రార్థన చేసినా అది అంగీకరింపబడదు. ఎందుకంటే ఆయన మన కోసం క్రయం చెల్లించినాడు. ఆయన అంగీకరింపబడ్డాడు తండ్రి చేత. ఆయన బలిగా అంగీ బలి అర్పించిన బలిగా అర్పించబడ్డాడు తన ప్రాణమును. కాబట్టి ఆయన అంగీకరించబడి ఆయన దేవుని యొక్క కుడి పార్శ్వమున సింహాసనాసీనుడై ఉన్నాడు. కాబట్టి ప్రతి విషయమును మళ్ళీ ఒకసారి చదువుదాం దాన్ని.
ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి.
ఎల్లప్పుడూను ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పదును ఆనందించుడి.
మీ సహనమును సకల జనులకు తెలియబడనీయుడి.
మీ సహనమును అన్యజనులకు ఆ మన సహనం అంట అంటే యేసు ప్రభు విషయము ఆ విషయమై వచ్చేటటువంటి బాధలు కానీ ఇబ్బందులు కానీ వాటిని అన్నిటినీ కూడా ఏం చేయాలంట? సహనముతో ఓర్చుకోవాలి. సహనము అన్యజనులకు తెలియజేయనీయుడి. దేవుని నమ్మనటువంటి ప్రజలు కూడా మనల్ని చూసి సహనముతో ఉండాలని చెప్తూ వస్తున్నాడు. సహనం అంటే ఓర్పు. ఇంకేమంటున్నాడు?
ప్రభువు సమీపముగా ఉన్నాడు.
దేవుడు సమీపముగా ఉన్నాడు, దేనిని గురించి చింతపడకుడి, ప్రతి విషయములోనూ
దేనిని గూర్చి చింతపడకుడి, కానీ ప్రతి విషయంలోనూ ప్రార్థన ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞత పూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి.
ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు ఆ దేవునికి తెలియజేయుడి. కాబట్టి ప్రతి విషయం, ఏ ఇబ్బంది ఏ ఇరుకు ఉంది మనకు, ఆ విషయాలన్నీ కూడా ప్రార్థన ద్వారా మనము యేసు క్రీస్తు ప్రభువునందు ప్రార్థన ద్వారా దేవునికి ప్రార్థన చేసినప్పుడు ఆయన ఆలకించే దేవుడు. కాబట్టి మన పక్షమున దేవుని కుడి పార్శ్వమున కూర్చొని ఆయన మూలులతో ఉచ్చరింపశక్యము కాని మూలులతో ఆయన మన పక్షమున ఆత్మ దేవునికి విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. కాబట్టి మనము ప్రార్థనలో ప్రవేశిస్తాం.
ప్రార్థన చేసుకుందాము.